మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో కన్యారాశి వారికి డిసెంబర్ పదవ తారీఖు రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఒక స్త్రీ మీ ఇంటికి వస్తుంది. వామ్మో, ఈ స్త్రీ మీ ఇంటికి ఎందుకు వస్తుందో అర్థం కావటం లేదు. వస్తూ వస్తూ ఊరికే వస్తుందా అంటే లేదు, మీకోసం ఒక షాకింగ్ న్యూస్ అయితే తీసుకొస్తుంది. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరు? ఆ షాకింగ్ న్యూస్ ఏంటి? ఆమె ఆ సమయంలో ఎందుకు వస్తుంది? ఆమె మీ జీవితంలోకి రావటం వల్ల అసలు మీ జీవితం ఏం జరగబోతోంది, ఏం కాబోతోంది? మీరైతే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఒక సమయం అయితే వచ్చింది. ఆ స్త్రీ వల్ల నిజంగా తస్మాత్ జాగ్రత్త అనే చెప్పాలి. మరి ఆ స్త్రీ ఎవరు తెలుసుకోవాలనుందా? అయితే ఇంకా లేట్ ఎందుకు, ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి? అలాగే డిసెంబరు పదవ తారీఖు బుధవారం రోజు ఈ రాశి యొక్క దిన ఫలితాల ప్రకారం కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంది, కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతోంది, ఈ రోజు దినఫలాల ప్రకారం వీరికి అనేది తొమ్మిది గంటల తర్వాత ఒక స్త్రీ మీ ఇంటికి వస్తుంది. జాగ్రత్తగా అయితే ఉండండి. అయితే ఆ స్త్రీ మీ ఇంటికి ఎందుకు వస్తుంది? ఎవరు పంపితే వస్తుంది? ఆమెంతటా ఆమె వస్తుందా? ఎందుకు మీ ఇంటికి వస్తుంది? ఆమె రాక మీకు ఆనందాన్ని కలిగిస్తుందా లేక దుఃఖాన్ని కలిగిస్తుందా? పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ రోజు మనం క్లుప్తంగా వివరంగా డీటెయిల్డ్ గా తెలుసుకుందాం. ఓకేనా? వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా కన్యారాశి వారికి షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసింది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక వీడియోలోకి వస్తే కన్యారాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారండి. సిస్టమేటిక్ గా ఉంటారు, క్రమశిక్షణతో ఉంటారు, ఎక్కువ క్రమశిక్షణ కలిగి కూడా ఉంటారు. వీరికి ఎక్కడ ఏ మాత్రం కొంచెం తేడా జరిగినా, కొంచెం ఏదన్నా కొంచెం అటు ఇటు అయినా కూడా అసలు భరించలేరు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ పాత బంధాలను కానీ అస్సలు వదులుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి అధికంగా ఉంటాయి. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా కూడా వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. అయినప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క కన్యా రాశి వారికి ఎక్కువగానే ఉంటాయని చెప్పాలి. అయితే కన్యా రాశి వారి మనసులో అధికంగా ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఇక్కడ విషయంలోకి వస్తే గనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబరు పదవ తారీఖు అంటే బుధవారం రోజున వీరి యొక్క దిన ఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు చూస్తే గనక మిశ్రమ అయిన ఫలితాలు చూడబోతున్నారు. కానీ వీరు రాత్రి తొమ్మిది గంటల తర్వాత మాత్రం ఒక వ్యక్తి మీ ఇంటికి వస్తారు. అయితే ఇది వరకు మీతో చాలా క్లోజ్గా ఉండి విడిపోయినటువంటి వ్యక్తి కావచ్చు, లేదా చిన్ననాటి స్నేహితురాలు కావచ్చు, లేదా ఒకప్పటి మీ యొక్క మెంబర్షిప్ కావచ్చు. చాలా రోజులుగా వారితో కమ్యూనికేషన్ అనేది లేకుండా పోయింది. అంటే ఎప్పుడో మీ యొక్క గతంలో నైబర్గా ఉండటం కావచ్చు, మీ ఇరుగు పొరుగు ఇంట్లో కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, మీ సొంత ఊరు ఎక్కడైనా కావచ్చు. మీకు గత కొన్ని రోజులుగా తెలిసిన వ్యక్తి, క్లోజ్గా ఉన్న వ్యక్తి కమ్యూనికేషన్ అనేది లేక దూరం దూరంగా ఉండటం వల్ల మీకు కమ్యూనికేషన్ లేకుండా పోయింది. ఆ వ్యక్తి వల్ల ఏమవుతోంది, ఆ వ్యక్తి ఇప్పుడు మీ ఇల్లు వెతుక్కుంటూ వస్తోంది. మీ ఇంటికి రావటం మీకు ఆశ్చర్యాన్ని కలిగజేసేటటువంటి ఒక సంఘటన. అయితే ఆశ్చర్యంతో పాటు మీరు ఆనందాన్ని కూడా పొందబోతున్నారని చెప్పుకోవాలి. అయితే వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీకు తెలియదు. ఒకవేళ తెలిసినా కానీ వారితో ఎప్పుడూ కూడా మళ్ళీ మీరు కాంటాక్ట్ చేయాలి అనే ప్రయత్నం చేయలేదు. అయితే కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయింది. అటువంటి వ్యక్తులు మీ ఇల్లు వెతుక్కుంటూ మీ ఇంటికి రావటం కానీ, లేదా ఏదైనా పని ఉండి మీ ఇంటి పరిసరాల్లోకి వచ్చి ఇక మీ ఇంటికి రావటం కానీ జరుగుతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలగజేసేటటువంటి ఒక అంశం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు వారితో చక్కటి బాండింగ్ అనేది మీకు ఉండేది, కానీ పరిస్థితుల కారణంగా వారు మీకు దూరం అయ్యారు. అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి రావటం, అలాగే ఒక షాకింగ్ న్యూస్ను కూడా వాళ్ళు మీకు చెప్పబోతున్నారని చెప్పుకోవాలి. అంటే అది మీకు సంబంధించి ఉండొచ్చు, లేదా మీకు పరిచయస్తులు, మీకు తెలిసిన వాళ్ళు, లేదా మీతో ఇదివరకు క్లోజ్గా ఉన్న ఇంకొక ఫ్రెండో, చిన్ననాటి ఫ్రెండో, లేదా మీ నైబర్, ఇంతవరకు నైబర్ ఉన్న వాళ్ళు ఎవరో ఒకరి గురించి ఒక షాకింగ్ న్యూస్ అయితే వాళ్ళు చెప్తారు. ఇలా మీ పరిచయస్తులకు సంబంధించి కావచ్చు, లేదా వారి యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించి కావచ్చు. అంటే మీరు ఊహించినటువంటి ఒక వార్తను వారి నోటి నుండి మీరు వింటారు, షాక్ అవుతారు. అది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలగజేసేటటువంటి ఒక ఘటన అని చెప్పుకోవాలి. అలాగే కన్యా రాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే ఎలా ఉన్నాయంటే గనుక మిశ్రమంగా ఉండబోతున్నాయి. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారని చెప్పుకోవాలి. చాలా కాలంగా కూడా ఈ అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటి దగ్గరికి రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే కన్యా రాశి వారు ఎవరైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటే గనక ఆ వ్యాపారాలు ప్రారంభించటం కోసం చాలా రోజులుగా మీరు సతమతం అవుతున్నట్లే అయితే ఇక్కడ మీరు దాని నుండి బయటపడే ఒక మార్గాన్ని ఆ భగవంతుడు మీకు చూపించబోతున్నాడని ఆ విషయాన్ని ఇక్కడైతే మనం క్లియర్గా చెప్పుకోవాలి. ఇక కన్యా రాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతూ అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆ ఊబి నుండి ఏ విధంగా బయటపడాలో తెలియక మీరు సతమతం అవుతూ ఉన్నట్లయితే కనుక ఆ రోజు చక్కటి పరిష్కారాన్ని మీరు ఒక వ్యక్తి ద్వారా తెలుసుకోబోతున్నారు. అంటే అది మీ యొక్క కుటుంబ సభ్యురాలు కావచ్చు, సన్నిహితురాలు కావచ్చు, లేదా మీ యొక్క బంధువులు కావచ్చు, లేదా ఎవరైనా సరే ఒక చక్కటి గైడెన్స్ని అయితే మీరు అందుకోబోతున్నారని ఇక్కడ చెప్పుకోవాలి. అంటే కుటుంబ సమస్యల ఊబిలో చిక్కుకుపోయి ఉన్నారు. ఇక మీరు అప్పుల ఊబిలో చిక్కుకుపోయి ఉండి కూడా ఆ అప్పు నుండి ఏ విధంగా బయటపడాలో తెలియక మీరు సతమతం అవుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతం అయితే జరుగుతుంది. ఆ సమస్యకి పరిష్కారాన్ని ఆ భగవంతుడు మీకు చూపించబోతున్నాడని విషయం ఇక్కడ మనం చెప్పుకోవాలి. ఇక కన్యరాశి వారు ఎవరైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారు. ఆ వ్యాపారాలు ప్రారంభించడంలో అనేక రకాల అవకతవకలు మీకు ఎదురవుతాయి. అయితే ఆ యొక్క వ్యాపారాలు ప్రారంభించడం గురించి మీరు చాలాసార్లు చాలా రకాలుగా కన్ఫ్యూజన్లోకి లోనయ్యి ఉంటారు కదా. అంటే ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక మీరు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి సతమతం అయిపోతూ ఉంటారు. ఈరోజు ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే మీకు ఉంది. అలాగే వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నాయి. కానీ భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కన్యారాశి వారికి ఉంది. అలాగే ఇక కన్యారాశి వారు ఎవరైతే సరే అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఆ సమస్యలకి చికిత్స ఎక్కడ తీసుకోవాలో తెలియక మీరు కన్ఫ్యూజన్లో ఉన్నట్టయితే గనుక ఒక వ్యక్తి నుండి ఒక చక్కటి గైడెన్స్ లభించటంతో, ఒక ఇన్ఫర్మేషన్ మీకు తెలియటంతో మీకు మీ జబ్బుకి ఆ చికిత్స అయితే జరుగుతుంది. ఎక్కడ సరైన ట్రీట్మెంట్ చేస్తారన్నది మీకు ఐడియా ఉంటుంది. అయితే ఏదో ఒక రకంగా మీరు ఒక చికిత్స తీసుకోవాలి అనే దాని గురించి మీకు ఒక క్లారిటీ రాబోతోంది అని చెప్పుకోవాలి. ఈ విధంగా కన్యా రాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని ప్రతికూలమైన వాతావరణం కూడా కనిపిస్తోంది. కాబట్టి ముఖ్యంగా గృహిణులకు, మీ కుటుంబ సభ్యులకు ఒకరితో గొడవ జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండటం అవసరం. జాగ్రత్త పడటం చాలా ఉత్తమం. అత్తాకోడళ్ళ మధ్య కావచ్చు, ఇరుగు పొరుగు ఉన్నటువంటి ఒక స్త్రీతో కావచ్చు, లేదా మీరు ఏదైనా వ్యాపారాలు చేస్తున్నా, జాబ్ చేస్తున్నా ఆ యొక్క వ్యాపార భాగస్వామి లేదా మీ కొలీగ్తో కావచ్చు, ఇలా ఎవరితోనైనా సరే ఒక గొడవ జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ విషయంలో గృహిణులు తెలివైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కాస్త ఏకాగ్రత లోపించే పరిస్థితులు కూడా ఉండబోతున్నాయి. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో మనసంతా కూడా ఆందోళనతో కనిపిస్తూ ఉంటుంది. పరీక్షలు ఉన్నప్పటికీ కూడా సరిగ్గా ప్రిపేర్ కాలేకపోతున్నారు, మనసు పెట్టలేకపోతున్నారు. అటువంటి పరిస్థితి మీకు కనిపిస్తుంది. మెడిటేషన్ ద్వారా మీ సమస్యల్ని మీరు దూరం చేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఇది మీకు మరి కన్యారాశి వారికి ఎలా అనిపించింది? ఏదైతేనేం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మీ ఇంటికి రాబోతున్న ఆ స్త్రీ కూడా ఏంటి అంటే అందరూ మంచి వాళ్ళు ఉండాలని కాదు, అందరూ మంచి ఉద్దేశంతో కూడా వచ్చి ఉండాలని కాదు, ఏదేమైనా కాసింత జాగ్రత్త అవసరం. ఓకేనా?
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి?
వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.